నమః. మొదటిగా మీ అందరికీ మా యొక్క adiguru yogapeetham తరపున 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ గణతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని మన భారతీయ సనాతన సంస్కృతిలో భాగమైన యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి చాలన ప్రక్రియ అనేటువంటి పద్ధతి ద్వారా భారతీయ జాతీయ జెండా ఎగిరేటువంటి విధానాన్ని పొత్తి కడుపు కండరాల యొక్క కదలిక ద్వారా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మన భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించుకొని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవ వేళ దేశభక్తిని యోగాతో చూపించడం ఒక yoga గురువుగా నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. మీ అందరికీ ధన్యవాదములు.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.